మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. శ్రీ మాత్రే నమః. త్రిరాత్ర వ్రతం ఈ రోజు నుండి, అంటే నిన్న పెట్టింది అమ్మ కాబట్టి 3 రోజులు దేవి త్రిరాత్ర వ్రతం ప్రారంభం నిన్నటి నుంచి. త్రిరాత్ర వ్రత దీక్ష అంటే ఏమిటి? అమ్మ దయతోనే సర్వ జగత్తు నడయాడుతుంది. ఆ అమ్మ కరుణాపారిణి, ఆ తల్లి అమృత హృదయ. ఆమె చల్లని చూపుల కోసం అఖిలాండాలు ఎదురు చూస్తుంటాయి. అందుకే ఆరాధించడానికి తిది వార నక్షత్రాలు లేకపోయినా ఈ ఆశ్వయుజ మాసాన వచ్చే శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు ఆ తల్లిని కొలిచిన వారికి కోటి జన్మలలోని పాపరాశి భస్మం అవటమే కాదు, తుది లేని పుణ్యరాశి లభ్యమవుతుందంట. అందుకే సజ్జనులందరూ ఈ జగాన నేలే జగన్మాత వ్రతాన్ని ఆచరించడానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారని, అలా చూసి అమ్మ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయని దేవి భాగవతం చెబుతోంది. ఈ వ్రతరాజాన్నే దుర్గాదేవి వ్రతమని, కుమారీ పూజ అని అంటారు. ఈ చల్లని తల్లి మనలోని తీవ్రాంధకారాన్ని పారద్రోలమని రాత్రి వేళ అర్చించడం సంప్రదాయం. అందుకే ఈ రాత్రులను శరన్నవరాత్రులుగా కూడా అభివర్ణిస్తారు. ఈ తల్లి శక్తి అనంతం, అనిర్వచనీయం, మహిమోపేతం. శరన్నవరాత్రుల్లో తల్లి 9 రకాలుగా అర్చించి పూజిస్తారు. 3 కన్నులతో, 16 చేతులతో త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. పాముల కంకణాలతో, నల్లని కంఠంతో, నల్లని వర్ణంతో కనిపించే తల్లిని షోడశ భుజ దుర్గాదేవిగా, 8 చేతులతో మహిష తల మీద ఎక్కి, అంటే ఎద్దు తల మీద ఎక్కి బంగారు వర్ణంతో కనిపించే అమ్మను వనదుర్గాదేవిగా, రుద్రాంశతో సింహవాహన రూఢిగా, శ్యామలా వర్ణంతో సర్వభూషణ సూక్తం దర్శనమిచ్చే తల్లిని రుద్రాంశ దుర్గాదేవిగాను, వివిధ మణిమయ భూషణాలతో సింహవాహనాన్ని ఎక్కి శూలిని దుర్గాదేవి స్వరూపంగా, అష్టభుజాలతో చంద్రరేఖను ధరించిన శిరస్సులో 3 కళ్ళతో ప్రకాశించే అగ్ని దుర్గాదేవి స్వరూపంగా, సింహవాహనంతో జయదుర్గాదేవిగా, మెరుపుతీగ లాంటి బంగారు వర్ణ శరీర కాంతితో బంగారు పద్మం మీద ఆసీనురాలై ఇంద్రాది దేవతలందరి చేత స్తుతించబడే వింధ్యావాసిని దుర్గాదేవి స్వరూపంగా ఎర్రని శరీర వర్ణంతో కూడి కుడి చేత తర్జని ముద్రని, ఎడమ చేత త్రిశూలాన్ని ధరించి భయంకర స్వరూపముతో రిపుమారిని దుర్గాదేవి స్వరూపముగా తెల్లని శరీర వర్ణంతో, మూడు కళ్ళతో, ప్రసన్నమైన ముఖంతో ప్రకాశిస్తుంది. కుడివైపు చేతుల్లో అభయముద్ర చక్రాలను, ఎడమవైపు నడుము మీద ఒక చేతిని, మరో చేతి శంఖాన్ని ధరించి విష్ణు దుర్గాదేవి స్వరూపంగా జగన్మాతను కొలుస్తారు. ఇలా శరన్నవరాత్రులు అమ్మను కొలిచిన వారికి సర్వాభిష్టాలు కలుగుతాయి. ఇలా 9 రోజులు వ్రతం పాటించలేని వారు సప్తమి, అష్టమి, నవమి తిథులలో దీక్ష పాటిస్తారు. దీనిని త్రిరాత్ర వ్రత దీక్ష అని పిలుస్తారు. ఇంకొందరు అమ్మ వ్రతంతో భాగంగా బొమ్మల కొలువును తీర్చిదిద్ది చిన్ని పిల్లలకు పప్పు బెల్లాలు, శనగ గుగ్గిళ్ళు, ముత్తైదువులకు పసుపు కుంకుమలతో పండు తాంబూలాలు పంచుకుంటారు. నిత్య పూజలు ఆచరిస్తూ, నిత్య నైవేద్యాలు చేస్తూ, సుమంగళి వ్రతాలు, కుంకుమార్చనలు, పుష్పాలంకరణలు మొదలైనవన్నీ ఈ నవరాత్రి వేడుకల్లో భాగాలై కనుల పండుగను, భక్తులను ఆనంద పరవశులు చేస్తాయి. అష్టమి అంటే దుర్గాష్టమిని మహాష్టమిని కూడా అంటారు. ఆ రోజంతా అష్టమి తిథి ఉంటే దుర్గాష్టమి. అలా కాకుండా అష్టమి వెళ్ళి ఆనాడే నవమి తిథి వస్తే దానిని మహానవమి అంటారు. ఈ దుర్గాష్టమి రోజున అమ్మవారిని సహస్రనామాలతో కుంకుమార్చనలతోనూ అర్చిస్తే సత్సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ దుర్గాష్టమి రోజు లలిత సహస్రనామం పఠించే వారికి ఎలాంటి భయాలు దరిచేరవు. నవరాత్రి దీక్షలో మహానవమి ముఖ్యమైనవి. మంత్రసిద్ధి జరిగే ఈ రోజుని సిద్ధిదా అని పిలుస్తారు. నవమి రోజున మహానవమి అంటూ పూజ చేస్తారు. పూర్వకాలములో జైత్రయాత్రకు వెళ్లే రాజులు, చక్రవర్తులు నవమి రోజున ఆయుధ పూజలు చేసేవారు. అలా చేయడం వల్ల వారికి విజయం సంప్రాప్తించేది. కాలక్రమంలో అదే ఆచారం నేటికీ కొనసాగుతోంది. ఆ రోజు వాహనాలు, యంత్రాలున్న వారు సహస్రనామ పూజ గాని, అష్టోత్తర శతనామ పూజ కానీ చేయడం శ్రేయస్కరం కాగలదు. దశమి రోజున శని పూజ చేస్తారు. దీనిని అపరాజిత పూజ అని కూడా పిలవడం జరుగుతోంది. శమి అంటే జమ్మి చెట్టు. ఈ రోజున జమ్మి చెట్టును పూజిస్తారు. పాండవులు అజ్ఞాతవాసానికి వెళుతూ తమ ఆయుధాలను జమ్మి చెట్టు త్వరలో దాచారట. ఉత్తర గోగ్రహణ సమయంలో అర్జునుడు తన గాండీవాన్ని జమ్మి చెట్టు మీద నుంచే తెచ్చుకున్నాడట. తమ కోరికలు నెరవేరాలని కోరుకునేవారు తమ గోత్ర నామాలతో శమీ పూజ చేయించుకోవడం శ్రేయస్కరం. శని పాపాలను నశింపచేస్తుంది, శత్రువులను సంహరిస్తుంది, అంటే శత్రుపీడ లేకుండా చేస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.